చేస్తాం. అలాగే అనకాపల్లి పట్టణంలో ముఖ్యంగా పూడిమడక చోడవరం రహదారులు గుంతలతో నిండిపోయింది. మురుగు కాలువలకు అవుట్లెట్లు లేవు. భూములవాడ, దర్జానగర్, మార్టూరు రహదారుల్ని తిరిగి నిర్మాణం చేస్తాం. ఆ గుంతలు పూడిస్తాం, మంచి దారులు ఏర్పాటు చేస్తాం.
ఇక్కడ ఉద్దానంలాగే రెండు గ్రామాలు ఉన్నాయండి కొన్ని. వాళ్ళు కిడ్నీ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు ఈ మైనింగ్ వల్ల.
ఈ రోజున ప్రభుత్వం అడ్డదిడ్డంగా క్వారీలకి, మైనింగ్లకి పర్మిషన్ ఇచ్చింది. విపరీత కాలుష్యం వల్ల ఎక్కడో ఉద్యానంలో ఉండాల్సిన అక్కడ కిడ్నీ వ్యాధులు ఈ రోజున మన ఊళ్ళలో కూడా పడతా ఉన్నారు. అలాంటి అక్రమ మైనింగ్లన్నీ, క్వారీలన్నీ ప్రజలకు ఇబ్బంది లేకుండా మొత్తం దాన్ని సరైన చర్యలు తీసుకొని మైనింగ్ శాఖ ఆధ్వర్యంలో అక్రమ మైనింగ్లన్నీ ఆఫ్ చేయించే బాధ్యత మా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే అన్నిటికంటే కూడా ఆయుర్ ఆరోగ్యాలతో ఉండటం సగటు మనకి రాజ్యాంగం ఇచ్చి కల్పించిన హక్కు. తాగే నీరు, శుభ్రమైన నీళ్లు, స్వచ్ఛమైన గాలి మన హక్కు. ఇది మన హక్కుని కాలు రాసేది ఎవరైనా సరే వాళ్ళని తొక్కి తుంగలో తొక్కేద్దాం. అంటే ఈ లిస్ట్ అంతా కోడిగుడ్డు మంత్రి అవినీతి అక్రమాల చట్టాన్ని రాశారు. పాపం ఈ మంత్రి వాళ్ళ నాయకుడి అవినీతి పరుడు అంటే ఈ కోడిగుడ్డు మంత్రి చేసిన అవినీతికి ఆయనే తట్టుకోలేకపోయాడు, అతను కూడా టికెట్ ఇవ్వలేకపోయాడు. ఇతనికి లిస్టు చదవమంటారా? కోడిగుడ్డు ముఖ్యమంత్రి, కోడిగుడ్డు మంత్రి చదవ. కొండల్ని కొల్లగట్టి మట్టి కంకర అమ్మేసుకోవడంలో కోడిగుడ్డు మంత్రి సిద్ధహస్తుడు. మంత్రి ఆయన అనుచరులు రియల్ ఎస్టేట్ వ్యాపారులను బెదిరించి కమిషన్ వసూలు చేయడంలో దిట్ట. రకరకాల బినామీల్ని పెట్టి కసింకోట మండలం, మనకి విస్సన్నపేట మండలం కసింకోట గ్రామంలో దాదాపు ఎన్ని వందల ఎకరాలు చేశారో. క్వారీల యజమానులు బెదిరించి కమిషన్లు గుంజుకోవడం, రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో పాటు ప్రైవేట్ సెటిల్మెంట్లో కూడా ఆరితేరిపోయారు వీళ్ళు. పాసు పుస్తకాలు ఇవ్వాలన్నా, మ్యూటేషన్లు జరగాలన్నా మంత్రి బినామీల అనుమతి తప్పనిసరి. రేపొద్దున మా ప్రభుత్వం రాగానే ఈ బినామాల సంగతి పడతాం, మీ భర్తం పడతాం మీకు.
కోవిడ్ సమయంలో రెవెన్యూ దస్త్రాలని తారుమారు చేసి బంజరు భూముల్ని జిరాయితీ బాములుగా చూపించి అమ్మేశారనే ఆరోపణలు ఉన్నాయి. జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న గ్రామాల్లో ఇనాం అసైన్ భూములపైన వీళ్ళు దోచేయడానికి సంసిద్ధంగా ఉన్నారు, దోచేశారు కొంత. ముఖ్యంగా జగనన్న కాలనీల కోసం 400 కోట్ల రూపాయల భూముల్ని మనకి ప్రభుత్వ ధనాన్ని దోచేశారు వీళ్ళు. పిసినికాడలోని 80 ఎకరాల దళితుల భూమిని ఒకవైపేమో విజయవాడలో 100 అడుగుల పైన అంబేద్కర్ విగ్రహం అని చెప్తారు, ఇక్కడ డాక్టర్ సుధాకర్ని పాపం చంపించేశారు, పిచ్చోడిని చేశారు. ఇంకోవైపేమో పిసినికాడలో 80 ఎకరాల దళితులు ఎసైన్ భూముల్ని ఎకరానికి 60 లక్షలు విలువ చేసే భూమిని మనకి 13 లక్షల చొప్పున బలవంతంగా లాగేసుకున్నారు. మంత్రి బినామీల్లో ఒకరు, కోడిగుడ్డు మంత్రి బినామీల్లో ఒకరు కసింకోట మండలంలో జగనన్న కాలనీలకి ప్రభుత్వంలో ఎక్కువ ధరలకు భూములు కొనుగోలు చేయించి కొంత రైతులకు ముట్ట చెప్పి మిగతాది వాళ్ళ సొంత జేబులు వేసుకున్నారు. మంత్రి బినామీల్లో క్రికెట్ బెట్టింగ్ రాయుళ్ళు మైనింగ్ మాఫియాకి రక్షణ కవచంలో నిలుస్తా ఉన్నారు. మీరు అక్రమ కేసులు పెడతా ఉన్నారు. ప్రభుత్వం రాగానే మీ బినామీలకి, ఈ రౌడీజంకి బలమైన చెక్ పెడతాం. ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వైసీపీ ప్రభుత్వం అంటే కొణతాల రామకృష్ణ గారు బాధపడుతుంది ఏంటంటే పోలవరం గురించి చెప్పు చెప్పు అని. పోలవరం గురించి వాళ్ళని అడిగితే, వైసీపీ వాళ్ళని అడిగితే వాళ్ళకి డ్యాన్స్ వేయడం తప్ప, డ్యాన్స్ కాంపిటీషన్లు తప్ప పోలవరం గురించి మాట్లాడే సమర్థత, సత్తా లేదు వాళ్ళకి. ఎందుకు ప్రత్యేకించి మన సీఎం రమేష్ గారిని, ఎందుకు నేను భారతీయ జనతా పార్టీని, ప్రధానమంత్రి గారిని అభ్యర్థించి మరీ ఆంధ్రాకి తీసుకొచ్చామంటే, పోలవరం ప్రాజెక్టుకి ప్రధానమంత్రి గారి సహాయ సహకారాలు లేకపోతే మనకి పోలవరం ప్రాజెక్ట్ అవ్వదు. అందుకని అలాగే ఎందుకంటే చాలా అడ్డదిడ్డంగా చేశారు దాన్ని. మేము ప్రతిదీ కూర్చొని పోలవరం ప్రాజెక్టు వచ్చిన 2 నెలల్లో పూర్తి చేస్తాం, ఇలాంటి అబద్ధాలు చెప్పలేం. కానీ బలంగా నిలబడతాం. సకాలంలో సాధ్యమైనంత తక్కువ కాలంలో దాన్ని పూర్తి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకు ఈయన గెలుపు చాలా కీలకం ఇక్కడ.